హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం Vemulawada గుడి ముందు అయితే ఉన్నాము. సో రోడ్డు వెడల్పు పనులు అయితే చాలా వేగంగా సాగుతున్నాయి. సో దాని గురించి కొంతమంది ఇక్కడ యాత్రికుల్ని అలాగే ఇక్కడ దుకాణదారులను కూడా మనం అడగడానికి ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఏం చెప్తారో అన్నది మనం వారి మాటల్లోనే వినడానికి ప్రయత్నం అయితే చేద్దాం.
Vemulawada స్వామి బాగా ప్రసిద్ధి చెందారు. కానీ శివుడు రాజరాజేశ్వర స్వామి నీట్నెస్ లేదు, రోడ్లు ఎడల్పు చేయలేదు, భక్తులు ఎక్కువైపోయారు, మెయింటెనెన్స్ లేదు. అవన్నీ బాగా చేస్తే ఇంకా చాలా అన్ని గుళ్ళతో పాటు బాగుంది. కేసీఆర్ గారు యాదగిరి గుట్ట ఎంత చక్కగా చేశారో Vemulawada రాజరాజేశ్వర స్వామిని కూడా అంత బాగా చేయాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
అందుకే ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వము ఈ రోడ్డు వెడల్పు పనులు అయితే మొదలు పెట్టింది కదా మేడం, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? అంటే ఇప్పుడైతే స్టార్ట్ అయింది ఇప్పుడే కదా రోడ్డు వెడల్పు, దానిలో సంతోషంగానే ఉన్నారా మీరు?
సంతోషంగానే ఉన్నాం, కానీ పూర్తి చేయాలి కదా రోడ్లు.
లోపల మీకు ఇప్పుడు దర్శనానికి వెళ్ళొచ్చిందా?
వెళ్ళొచ్చాం.
లోపల ఏ విధంగా ఉంది మీకు? అంటే
మెయింటెనెన్స్ సరిగ్గా లేదు, చాలా క్రౌడ్గా ఉంది. జనాల్ని పంపించడం కూడా బ్రాహ్మణులు కూడా విఫలమవుతున్నారు. అది కూడా చాలా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలి. తీసుకుంటే రేవంత్ రెడ్డి గారికి జై కొడతారు అందరూ. కోనేరు దగ్గర కూడా మంచిగా క్లీన్ చేసి వాటర్ అక్కడ కూడా సిబ్బందిని పెట్టి గార్డులని వాళ్ళని చక్కగా పంపించాలి ప్రజల్ని అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒకళ్ళు ముందు వెళ్తే వెనకాల వాళ్ళకి అవకాశం ఉండట్లేదు. గుడి లోపలైనా అంతే, రాజన్నను దర్శించడానికి అమ్మవారిని దర్శించడానికి ముందెళ్ళిన వాళ్ళకే దర్శనాలు, వెనకాల వాళ్ళకి దర్శనాలు ఉండట్లేదు. రేవంత్ రెడ్డి గారు ఆ చర్యలు కూడా చేపట్టాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు క్యూ లైన్ల గురించి మీ ఆలోచనలో చెప్పండి. ఇప్పుడు మీరు క్యూ లైన్లో వెళ్ళారా, స్పెషల్ దర్శనంలో వెళ్ళారా?
వెళ్ళాము. ఫస్ట్ కోతులు ఉన్నాయి బాగా, దాన్ని మెయింటైన్ చేయలేదు.
ఓకే.
చాలా డస్ట్ ఉంది మెట్ల మీద ఎటు వెళ్ళాలన్నా కూడా. అది మెట్లు ఇరిగిపోయినాయి. అది సంవత్సరానికి ఒకసారి కూడా క్లీన్ చేస్తున్నారో లేదో అని అనుకుంటున్నారు అందరూ. ఎందుకంటే బాగా నమ్మకం మీద వస్తున్నారు కాబట్టి అన్ని ఊళ్ళ నుంచి కూడా వస్తారు. ఓన్లీ ఇటు తెలంగాణనే కాకుండా మేము తెనాలి నుంచి వచ్చాం, గుంటూరు జిల్లా తెనాలి నుంచి వచ్చాం. మేము ఎప్పుడు వస్తూనే ఉంటాము సంవత్సరానికి ఒకసారి. అయితే ఎప్పుడు కూడా ఏమి అభివృద్ధి చెందట్లేదు కార్యక్రమాలు అనేది. ఇప్పుడే రేవంత్ రెడ్డి గారు వచ్చినాక రోడ్లు స్టార్ట్ చేశారు. అది ఎంతవరకు చేస్తారనేది మేము కూడా మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ చూసి చెప్తాము. లో వెళ్ళేటప్పుడు మెట్లు మాత్రం చాలా చక్కగా నీట్గా ఉండేటట్టు చేయండి. ఏమనుకుంటున్నారంటే శివుడికి శుభ్రత ఉంచట్లేదు, వెంకటేశ్వర స్వామికి అయితే బాగా నీట్నెస్ గా ఉంచుతున్నారు అనుకుంటున్నారు అందరూ. కానీ ఇక్కడ అందరూ మొక్కులు తీర్చుకొని దానికి వస్తారు కాబట్టి చాలా మంది నమ్మకం అన్నమాట. రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ కూడా చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాను.